Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించారు. మరో సూర్యోదయం ఇచ్చారు, మరో ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజంతట్లో ఆయన యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, గడిచిన రాత్రి మీరే కాచి కాపాడి భద్రపరిచి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకునిచ్చి మరో ప్రభు దినాన్ని ఇచ్చారు నాయన. ఈ నూతన దినాన్ని ఇచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు నాయన. ఇంతకాలం మమ్మల్ని సజీవుల నుంచి భద్రపరిచి కాపాడినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈరోజంతా మమ్మల్ని కాపాడి మా పని పాటల తోడుగా ఉండండి. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఉండి అయ్యా మీ కృప మాతో ఉంచండి నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరి నాయన మీ కృపతో నింపండి నాయన. తండ్రి, ఈ రోజంతట్లో నాయన ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండి మీ సహాయం దయచేయండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఇంకెలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా తండ్రి అయ్యా బిడ్డల యొక్క మొర ఆలకించి బిడ్డల జీవితంలో గొప్ప మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, గొప్ప దేవుడవు నాయన, కనికరం కలిగిన దేవుడవు నాయన, సహాయం చేయండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకున్న ఆయన. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయాకిరీనిచ్చారు, అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు తండ్రి తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని బిడ్డలు ఆశీర్వదించండి అయ్యా. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండులాగా సహాయాన్ని మనం మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని కావాల్సిన మీ సహాయాన్ని ఆదరణ అనుగ్రహించండి తండ్రి. మీ అందరిని నిరీక్షించేత నాయన తండ్రి మీ వైపు చూస్తున్నాయన మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడు నాయన, ఈరోజంతట్లో నాయన మమ్మల్ని భద్రపరచండి, మా రాకపోకలను కాచి కాపాడండి. చేయు ప్రతి పని నాయన మీ చిత్తానుసారంగా మేము చేయడానికి సహాయం ఉండి మీ తద్వారా నాయన విజయాన్ని పొందుకొని మా జీవితాల ద్వారా మేము మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఉండి తండ్రి. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైనను గాక. ఆమేన్.
దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.